దూరం దూరం పట్టుకోండి, దూరం పట్టుకోండి.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! ముందుగా ఇక్కడకు విచ్చేసిన పెద్దలందరికీ చాలా ధన్యవాదాలు. కాకపోతే మనం ఈరోజు చాలా బాధాకరంగా ఈ సంఘటన మనం ఇక్కడ బాధపడుతూ చేసుకుంటూ ఉన్నాము. కాబట్టి నేను ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లోనే నా విధులు నిర్వర్తిస్తున్నాను. నేను 10 రోజుల ముందు ఇక్కడికి లీవ్కు రావడం వల్ల నేను అక్కడ ఆపరేషన్ చేయలేకపోతున్నాను. నా సోదరులు ప్రతి ఒక్కరు అక్కడ ఆపరేషన్లో 3 రోజుల నుంచి నిద్ర లేకుండా ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. నాకు నిన్న లేదు మొన్న కాల్ చేసి నువ్వు ఏ టైంలో అయినా ఉపయోగపడచ్చు, కావున నువ్వు సిద్ధంగా ఉండని చెప్పారు. ఖచ్చితంగా నాకు అవకాశం వచ్చినట్లయితే మన ఎమ్మిగనూరు నీలకంఠేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నా, వాడి రక్తం చూడకుండా ఊరికైతే తిరిగి రాను. ఖచ్చితంగా మన ఎమ్మిగనూరు పేరుని నిలబెడతానని ధైర్యంగా చెప్తున్నా.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
बोलो भारत माता की! भारत माता की! भारत माता की!
ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం నుంచి పెద్దలు గౌరవనీయులు శ్రీ రంగస్వామి సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! बोलो भारत माता की! बोलो भारत माता की! వందే! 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 జై భవానీ! ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా రగిలిపోతున్నాడు, కడుపు తరుక్కుపోతా ఉంది, మండిపోతా ఉంది. ఏం చేయాలో ఆలోచన చేసేటటువంటి విచక్షణ కూడా ఈరోజు మన భారతదేశ పౌరులు కోల్పోయినటువంటి సమయం ఇది. కాలేజీలో ఏమి కాబోతున్నటువంటి ఒక నిద్రాణమైనటువంటి శక్తిలో మనం ఉన్నాం. సమయం వచ్చింది, మేల్కొనాలి, ఉత్తిష్ట, జాగృతిగా ఉండాలి. ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా ఈరోజు ఒక ఆయుధాన్ని ధరించి రాబోయేటటువంటి ప్రతి ఒక్క విపత్కర పరిస్థితిని కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలా. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, పొరపాటు, ఎదురు చూడకూడదు, నిద్రపోకూడదు. నువ్వే ఒక శివాజీ, నువ్వే ఒక ఛత్రపతి, నువ్వే ఒక సంభాజీ. కాబట్టి హిందూ బంధువులారా, ఈరోజు అమాయకమైనటువంటి మన యొక్క సోదర సోదరీమణులు 26 మందిని ముష్కరులు, తురుష్కులు, దుర్మార్గులు విచక్షణ రహితంగా మరి పేర్లు అడిగి, కులాలు అడిగి, మతాలు అడిగి, ప్యాంట్లు ఉప్పి, డ్రాయర్లు ఉప్పి వాళ్ళు హిందువులని నిర్ధారించుకున్న తర్వాత వాళ్ళని హతమార్చడం జరిగింది. ఎంతటి దుర్మార్గం ఇది! ఎంతవరకు సహనం ఇది? ఎంతవరకు ఓపిక? 140 కోట్ల జనాలలో దాదాపుగా 90 కోట్ల మంది జనాలు ఒక హిందూ బంధువులై ఉండి ఈ దుస్థితి. మనమేమో పాకిస్తాన్లో ఉన్నామా? మనమేమన్నా ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా? మనమేమన్నా బంగ్లాదేశ్లో ఉన్నామా? ఎక్కడున్నాం మనమంతా? భారతదేశంలో ఉన్నాం, హిందుస్థాన్లో ఉన్నాం. మరి ఏమి ఈ దుస్థితి? గమనించాలి. దీనికంతా కారణం మనం ఎవరినో ఒకరిని నిందించాల్సిన అవసరం లేదు. మనల్ని మనమే ఈ రోజు జాగృతం చేసుకోవాలా, మనల్ని మనమే మనం మేల్కొల్పాలా. ఏ మేల్కొల్పకపోతే, మేల్కొల్పకపోతే, మేల్కొనకపోతే, జాగ్రత్తలో లేనట్లయితే మరొక బంగ్లాదేశ్ చూడాల్సి వస్తుంది, మరొక పాకిస్తాన్ చూడాల్సి వస్తుంది. మన భారతదేశంలో ఇప్పటికే నాలుగు రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలుగా మారిపోయారు. ఇప్పటికే భారతదేశంలో నాలుగు రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలుగా మారిపోయారు. For example, Manipur, ఏమవుతుంది మణిపూర్లో పరిస్థితి? ఇప్పుడు ఏమవుతుంది జమ్మూ కాశ్మీర్లో? పశ్చిమ బెంగాల్ ఏమవుతుంది? ముర్షిదాబాద్ ఏమవుతుంది? ముర్షిదాబాద్ ఎక్కడో బంగ్లాదేశ్ అనుకున్నాం, ఈరోజు ముర్షిదాబాద్కి వచ్చింది. రేపు ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించక ముందే మీరు మేల్కొనండి. మేల్కొని ప్రతి ఒక్క హిందూ కూడా జాగ్రత్తగా ఉండాలా. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడో జరిగిందని కాదు, మన భారతదేశంలో జరిగింది, బంగ్లాదేశ్లో జరిగిందని కాదు, మన హిందూ బంధువు జరిగింది, పాకిస్తాన్ జరిగిందని కాదు, మన సోదరులకు జరిగింది. కాబట్టి మనమందరం కూడా మేల్కొని ప్రతి దేశానికి ఏమైనా సంకట పరిస్థితి వస్తే మనమందరం కూడా మేల్కొని, మనమందరం కూడా మేల్కొని, సో ఈ యొక్క సంఘటనను మనము ఎదుర్కొని మన హిందూ సోదరులకి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ సోదరులు కూడా మనం ఈరోజు అండగా ఉండాలా. ఎప్పుడైనా కానీ డ్యామ్ పెట్టుకోండి, ఎక్కడో ఏదో అయిందని చెప్పి మీరు నిద్ర స్థితిలో ఉండొద్దండి. ఎవరికి భారతదేశంలో ఏ హిందూ బంధువుకి కూడా ప్రమాదం వస్తే అది వ్యక్తిగతంగా మనకు వచ్చినట్లే. భారతదేశంలో ఏ హిందూ బంధువు కూడా ప్రమాదం వస్తే, సంకట పరిస్థితి వస్తే, విపత్తుకు గురైతే అది మనకు వచ్చినట్లుగా భావించి ఇటువంటి ఐకమత్యాన్ని ప్రదర్శించడమే కాకుండా భవిష్యత్తులో కూడా అనేక కార్యక్రమంలో మనము ముందుండి మన హిందూ బంధువులకు ఐకమత్యాన్ని ప్రకటించాలా. ఈ రోజు ఎక్కడైతే మన పహల్గామ్, ఈ రోజు అక్కడ వాళ్ళ పహల్గామ్ అటాక్ చేయడానికి కారణం ఈ ఒక్క సంవత్సరంలోనే దాదాపుగా 2 కోట్ల మంది యాత్రికులు ఆ జమ్మూ కాశ్మీర్ సందర్శించారు. ఎంతమంది? 2 కోట్ల మంది యాత్రికులు జమ్మూ కాశ్మీర్ ని సందర్శించి జమ్మూ కాశ్మీర్ యొక్క ఆదాయం ఈ రోజు వందల వేల కోట్లలో పెరుగుతా పోతుంది అనమాట. అది చూసి భారతదేశం ప్రపంచంలో 5వ అతి పెద్ద ఆర్థిక వ్యవస్థ అయింది. తొందరలో 3వ ఆర్థిక వ్యవస్థ కాబోతుంది. దీన్ని చూసి ఓర్వలేక భారతదేశాన్ని తొక్కేయాలని చెప్పి భారతదేశాన్ని ఒక ఉన్నతమైన దేశంగా, ఒక అభివృద్ధి చెందిన దేశంగా త్వరలోనే కాబోతుంది. కాబట్టి ఇది కాకూడదని, భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఉండకూడదని ముష్కరులు మన తలమానికమైనటువంటి, మన తలలో ఒక మాణిక్యంగా ఉన్నటువంటి కాశ్మీర్ను అటాక్ చేయడం జరిగింది. ఇది ఒక కాశ్మీర్ జరిగింది కాదు, మన తలను ముళ్ళున్నట్టు మాణిక్యాన్ని కొట్టినట్ల. కాబట్టి హిందూ బంధువులారా, సో ఈ యొక్క చర్యలను మనం తీవ్రంగా గ్రహించాలి. మన భారతదేశం యొక్క ఆదాయాన్ని పెంచాలి. ప్రపంచ పటంలో మన హిందుస్థాన్ ఒక గొప్ప శక్తిగా మారిపోవాలి. ఈరోజు భారతదేశాన్ని చూసి ప్రపంచం అంతా కూడా గర్విస్తా ఉంది. భారతదేశం యొక్క నాయకత్వాన్ని చూసి ప్రపంచ నాయకులంతా కూడా మెచ్చుకుంటున్నారు. అది తట్టుకోలేక ఆ కడుపు మండి ఎట్లయినా కానీ భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారికి ఒక చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి ఈరోజు అటాక్ చేయడం జరిగింది. సో ఆర్థిక వ్యవస్థను దెబ్బ చేయాలని చెప్పి, నరేంద్ర మోడీ యొక్క పేరును తీసేయాలని చెప్పి ఈ ముష్కరులు దమ్ము చేయడం జరిగింది. దమ్ముంటే ఈ ముష్కరులు మిలిటరీతో కొట్టాలమని చెప్పండి.
దమ్ముంటే ఈ మీ ముష్కర్లకు మిలిటరీతో మా ఇండియన్ ఆర్మీ తోటి పోరమని చెప్పండి. మీ సత్తా ఏమిటో తెలిసిపోతుంది. అమాయకులైనటువంటి వాళ్ళని, విహారయాత్రకు పోయినటువంటి వాళ్ళ మీద మీ ప్రతాపము సిగ్గు సిగ్గు. ఎవరు సిగ్గు మానము మర్యాద ఉన్నటువంటి మనుషులైతే అటువంటి అమాయకులు పొట్టన పెట్టుకోరు. కాబట్టి మన హిందూ బంధువులకు మాకు విజ్ఞప్తి, ఈ యొక్క గొప్ప కార్యక్రమంలో మనమంతా పాల్గొని ఈ యొక్క శాంతి కార్యక్రమం ఈ ర్యాలీలో పాల్గొని మన హిందూ బంధువులకు సంఘీభావం తెలియజేయడము, తర్వాత వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చేటట్లుగా మన ర్యాలీ కార్యక్రమంలో మీరంతా పాల్గొన్నందుకు కూడా అందరి హిందూ బంధువులకు, ఎంఈలో ఉన్న ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా పేరు పేరున శిరస్సు వంచి మేము నమస్కారం తెలుసుకుంటాము. భారత్ మాతాకి! భారత్ మాతాకి! వందే! వందే! బోలో భారత్ మాతాకి! ధన్యవాదాలు.
ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు, ధర్మకర్తలు, మన ఉపాధ్యాయులు, మన మీడియా ప్రతినిధులు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు మన 4 రోజుల క్రితం జరిగిన ఒక విధ్వంసకాండ మనం చూసాం. అంటే భారతదేశం అంతా ఉలిక్కిపడింది. ఏంటంటే ఒక భారతీయులు అంటే ఒక హిందువుల మీదనే విచక్షణరహితంగా ఏ విధంగా కాల్చి చంపారనేది మనం ప్రతి ఒక్కరు చూసాము. అంటే భారతదేశం ఎంత తీవ్రత అనుభవించిందో మనం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి ఒక్క రోజు చూస్తూనే ఉన్నాం. కానీ మన 2 రోజుల క్రితమే మన కేంద్ర ప్రభుత్వం కానీ ప్రతి ఒక్క ప్రభుత్వం ఏదైనా కానీ మన కేంద్ర ప్రభుత్వాన్ని సహకరించి ముందు సాగాలన్నది, ఈ దుశ్చర్యని అరికట్టాలని చెప్పి మొన్న స్టార్ట్ చేశారు. ఇంకా అంటే రాబోయే కాలంలో ఉగ్రవాదులు అన్న ఉన్న వినిపించకుండా ప్రతి ఒక్కరూ ఏ విధంగా చేయాలనేది నిన్న మాట్లాడుకున్నటువంటి అంశంలో ప్రతి ఒక్కరూ జయకొట్టారు. ఈ విధంగా మనందరూ కలిసి పోరాడితే ఈ విధ్వంసకరణ జరగకుండా ఎక్కడ అరికడతామని మనం చేస్తున్నాము.
కాశ్మీర్ ఉగ్రదాడిలో 26 మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా ఎంతో మంది గాయపడ్డారు. నిజానికి ఈ ప్రపంచంలో తడివి తన్నులు తినే జాతి ఏదైనా ఉందంటే అది కేవలం ముష్కరి జాతి మాత్రమే. దేశంలో ఉండి ఉగ్రవాదాన్ని పోషించేటువంటి ఎంతో మంది ఉన్నారు. కానీ మనం అది చూస్తూ చూడనట్టు ఉంటున్నాం. నిజానికి ఆ ఉగ్రం చనిపోయిన తర్వాత, 26 మంది చనిపోయిన తర్వాత ప్రతి ఒక్క భారతీయుడు రక్తం ప్రవహిస్తున్నట్లయితే ఎంతో బాధ కలుగుతూ ఉంది. కానీ ఏం చేయాలో అర్థం కాలేదని స్థితిలో ఉన్నాం. కానీ మన ఎమ్మిగనూరులో 80% స్వచ్ఛందంగా బంద్కు పిలుపునిస్తే అందరూ కూడా సహకారం చేశారు. దీనికి ధన్యవాదాలు. ఇది కేవలము కొవ్వొత్తుల ర్యాలీ కాదు, మన యొక్క ఐక్యతకు సూచి. కాబట్టి భవిష్యత్తులో కులాల కోసం పోరాడకుండా కేవలం హిందూ అనేటువంటి ఒక సంకల్పంతో మాత్రమే ప్రతి ఒక్కరు కూడా మనసులో నాటుకొని జీవిస్తారని ప్రతి ఒక్క హైందవ సోదరుని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.